శారీరక మరియు మానసిక వైకల్యంతో ఉన్న పిల్లలను అక్కున చేర్చుకుని సేవలందిస్తున్న కొండకర్లలోని ఇచా ఫౌండేషన్కు తోటాడ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్టు తరపున నెల రోజులకు సరిపడా నిత్యావసరాలను, పిల్లలకు ఉపయోగించే మరికొన్ని వస్తువులను అందజేశారు. ఆశ్రమ ట్రస్టు సభ్యులు బృందంగా వెళ్లి అక్కడి పిల్లలతో కాసేపు గడిపారు. ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ సూరిశెట్టి సుషుమ్నా కుమార్ మాట్లాడుతూ ఫౌండేషన్లోని పిల్లలకు చేస్తున్న సేవలు తమను కదిలించాయని, ఈ సందర్భంగానే ఇవన్నీ సమకూర్చి అందజేసినట్లుగా తెలిపారు. ఫౌండర్ తుగ్నిట్ మధు, ఫిజియోథెరపిస్టు పవన్, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
పర్లేదు పర్లేదు, లైటింగ్ ఆపోజిట్ వచ్చింది. Okay sir.
Thotada village, Munagapaka మండలం, అనకాపల్లి డిస్ట్రిక్ట్, శ్రీ ఆదినారాయణ రాజయోగి ఆశ్రమం ట్రస్ట్ పీపుల్ ఈరోజు మా ఇచ్చా ఫౌండేషన్ పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా డైపర్స్, గ్రోసరీస్, రైస్ బ్యాగ్స్ అన్నీ కూడా డొనేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ రాజ ఆదినారాయణ రాజయోగి పీపుల్ ఒక త్రీ డేస్ ముందు మా ఇచ్చా ఫౌండేషన్ విచ్చేసి పిల్లలందరినీ కూడా అబ్జర్వ్ చేసి పిల్లలకి సహాయం చేయాలని వారి మంచి మనసుతో ఈరోజు వచ్చి పిల్లలందరికీ కూడా నెలకి సరిపడా గ్రోసరీస్ అన్నీ కూడా అందించినందుకు ధన్యవాదాలు. మీ సహాయం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ నారాయణుడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
Thank you sir.
Thank you.